భవిష్య పంచాంగానికి స్వాగతం. మరి శ్రీ హేమలంబనామ సంవత్సరంలో kumbha Rasi ఫలితాన్ని మనం పరిశీలిద్దాం. kumbha Rasi లో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు కలిగిన వ్యక్తులు kumbha Rasi వారు అవుతారు. అంటే గు గే ధనిష్ట నక్షత్రం, అలాగే గో సా సి సు సే సో దా అనేటువంటి అక్షరాల ముందు ఉన్నవారు ఈ kumbha Rasi ఫలితాన్ని పరిశీలించవలసి ఉంటుంది. వీరి kumbha Rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. kumbha Rasi వారి ఈ సంవత్సర గ్రహస్థితిని మనం పరిశీలించినట్టయితే సంవత్సరం అంతా కూడా సర్వకార్య జయం కలిగి ఉత్సాహమైనటువంటి వాతావరణం కొనసాగుతుంది. ప్రతి పని కూడా సత్వరం నెరవేరుతుంది. శత్రుజయం కలుగుతుంది. శత్రువులు మిత్రులు అవుతారు. మిత్రుల సహకారం పెరుగుతుంది. సర్వకార్యాలు కూడా ప్రయత్నం లేకనే సఫలీకృతం కాగలవు. పాత పనులన్నీ కూడా హఠాత్తుగా పూర్తవుతాయి. నూతన వస్తు వాహన సంచయం కలుగుతుంది. సంఘం నందు కీర్తి గౌరవం పెరుగుతుంది. నూతన పదవి యోగం కలుగుతుంది. స్థిర చరాస్తులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక లాభం కలుగుతుంది. భూగృహ నిర్మాణాది కార్యాలు నెరవేరగలవు. అనూహ్యంగా ధనవృద్ధి, దైవ క్షేత్ర సందర్శనములు, నదీ సేతు స్నాన ఫలము, బంధు పూజ్యత, సన్మానములు, సత్కారములు, దూరదేశం నుండి ఆహ్వాన పత్రిక, అచ్చట గౌరవము, నూతన వస్త్రాభరణ ప్రాప్తి, గో అశ్వ వాహన లాభము, గురుసేవ, ఇంటి యందు కళ్యాణము, భార్యాభర్త సౌఖ్యము, ఇష్టాన్న భోజనము తప్పక కలుగుతాయి. సంవత్సరం మధ్యం మందు కొంత ఒత్తిడి, శారీరక శ్రమ కలుగును. ధనానికి ఇబ్బంది కలుగును. మొత్తం మీద అనుకూలంగా ఉంటుంది. కృషి మూలకంగా ధనలాభము, బంధు సంపత్తి, క్రయ విక్రయ కౌశల్యము, విశేష సౌఖ్యము, క్షేత్రవృద్ధి, గో పశులాభము, ధన సంపత్తి కలుగుతుంది. ఇంటి యందు వివాహోత్సవము, అపూర్వ వస్తు సంప్రాప్తి, పుత్రలాభము నిశ్చయంగా కలుగుతుంది. సుగంధ చందనాది లాభము, గ్రామాధిపత్యము, పురాధిపత్యము కలుగుతుంది. శయ్యా సౌఖ్యము, విదేశీ వస్తు లాభము, అపూర్వ మిత్రుల కలయిక, దూరదేశ ప్రయాణములు కలిగి అతడి గౌరవ మర్యాదలు, అవార్డులు, రివార్డులు, సన్మాన సత్కారాలు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అపూర్వ వస్తులాభము, ఆయాచిత ధనలాభము, మనోనిశ్చయము, సంకల్పం మాత్రమే కార్యలాభము తప్పక కలుగుతుంది. విద్యార్థులు ప్రయత్నం లేకనే ర్యాంకులు సంపాదిస్తారు. అవివాహితులకు శీఘ్రంగా వివాహం అవుతుంది. నిరుద్యోగులకు అప్రయత్నంగా ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారులకు పట్టిందల్లా బంగారం వలె ఉంటుంది. అప్రయత్నంగా లాభాలు ఆర్జిస్తారు. రైతులు రెండు పంటలు కూడా విశేష లాభాలను పొందుతారు. ఆక్వాకల్చర్కి అత్యంత అనుకూలమైనటువంటి కాలం. కార్మికులకి సౌఖ్య ఆనందాలు పొందగలరు. ఈ రాశి వారికి సంబంధించి నెలవారీ ఫలితాలను కనుక చూసినట్టయితే మనం ఏప్రిల్ 2017లో అధికారుల దర్శనం, శుభకార్యాచరణ, సంతోషము, గృహలాభము, నానామూలకంగా ధనప్రాప్తి, అప్రయత్న కార్యసిద్ధి, ఆరోగ్యము, కీర్తి, గౌరవం తప్పనిసరిగా కలుగుతుంది. మే నెలలో నూతన వస్తు వాహన లాభము, శయ్యాది లాభము, సౌఖ్య భోజన ప్రాప్తి, సంఘ గౌరవము, యత్న కార్యార్థ సిద్ధి, గో అశ్వలాభము, ధనవృద్ధి, నూతన విదేశీ వస్తు లాభము, క్షేత్రవృద్ధి, దేహారోగ్యము, విద్యాభ్యాసాది సంగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. జూన్ నెలలో బంధుపూజ్యత, సంఘ గౌరవము, నూతన ఉద్యోగ లాభము, రాజకీయ పదవి యోగము, స్వస్థాన చలనము, మాతృపూజ, నూతన దేవాలయ నిర్మాణాధికారము, యజ్ఞయాగాది కార్యక్రమంలో పాల్గొనడం, సంతోషము, వివాహాది శుభకార్యాచరణ కలుగుతుంది. జూలైలో వైద్యశాల దర్శనము, స్థానచలనము, అధికారుల పీడ, సుఖభోజన ప్రాప్తి, వస్త్రభూషణ లాభము, క్షీరాన్న భోజన ప్రాప్తి, తీర్థ స్నాన ఫలము, సౌఖ్యము, క్షీరాన్న భోజన ప్రాప్తి కలుగుతుంది. ఆగస్టులో దూరదేశ గమనము, దేహబాధ, మనోవిచారము, ధర్మకార్య చింతన, తటాకము, బావులు, చెరువులు నిర్మాణ ఫలప్రాప్తి, దేవతా దర్శనము, సంతాన ప్రాప్తి, ఉద్యోగ లాభము, రత్నాభరణ సంప్రాప్తి, అభివృద్ధి, ధనాదాయం కలుగుతుంది. సెప్టెంబర్లో అత్యంత కీర్తి లాభము, సుఖము, విదేశీ వస్తు లాభము, రత్నాభరణ సంప్రాప్తి, వృత్తి వర్గ అభివృద్ధి, వ్యవసాయ లాభము, క్షీరవృద్ధి, సుఖము కలుగుతుంది. అక్టోబర్లో శుభకార్య ప్రాప్తి, వివాహ నిశ్చయం, కీర్తి, గౌరవం, ఉద్యోగ లాభం, భూగృహ నిర్మాణాధికారం, మిత్రసుఖము, శత్రునాశనము, జయము, నూతన పదవి యోగం, మిత్రసుఖము, నూతన దేవాలయ ప్రతిష్టా కార్యక్రమ నిర్వహణ, విద్యాలాభం. అక్టోబర్ శుభకార్య ప్రాప్తి, వివాహ నిశ్చయం, కీర్తి, గౌరవం, ఉద్యోగ లాభము, భూగృహ నిర్మాణాధికారము, మిత్రసుఖము, శత్రునాశనము, జయము, నూతన పదవి యోగం, మిత్రసుఖము, నూతన దేవాలయ ప్రతిష్టా కార్యక్రమ నిర్వహణ, విద్యాలాభం తప్పక కలుగుతుంది. నవంబర్లో క్షేత్ర సంగ్రహము, కృషి లాభము, వస్త్రాభరణ ప్రాప్తి, రత్నలాభము, అపూర్వ వస్తు సంగ్రహము, ప్రియవస్తు ప్రాప్తి, అప్రయత్న కార్యసిద్ధి, గృహలాభము, విదేశీ వస్తు సంచయము, బంధుపూజిత, శత్రునాశనము, అనుకూల వాతావరణం కలుగుతుంది. ఇక డిసెంబర్లో భార్యాపుత్ర సౌఖ్యము, ఇష్టసిద్ధి, విశేష సుఖము, క్షేత్రవృద్ధి, వస్త్రభూషణ సంగ్రహము, తీర్థయాత్రాచరణ, దైవదర్శనము, ధనలాభము, రాజస్నేహము, అధికార ప్రాప్తి, సత్కీర్తి లాభము, దేవతా పూజ, వాహన లాభం తప్పనిసరిగా కలుగుతుంది. ఇక జనవరి 2018లో సర్వకార్యజయం, ఆరోగ్యం, గోలాభము, దైవ దర్శనము, పుణ్యక్షేత్ర సందర్శనము, క్షేత్రవృద్ధి, నూతన వస్తు లాభము, విదేశీ వస్తు వాహన లాభము, అపూర్వ వస్తు లాభము, కీర్తి, గౌరవము, అపూర్వ మిత్రుల కలయిక, సంతోషము, గ్రామాధిపత్యం కలుగుతుంది. ఫిబ్రవరి నెలలో వాహన ప్రాప్తి, పురాధిపత్యము, రాజదర్శనము, భూషణ లాభము, అర్ధలాభము, విశేష సౌఖ్యము, ఇంటి యందు కళ్యాణాది శుభకార్య ప్రాప్తి, గృహలాభం కలుగుతుంది. మార్చి నెలలో ధనప్రాప్తి, స్వస్థలవాసము, దేవపూజ, స్త్రీ దేవతారాధనా శక్తి, గృహలాభము, కీర్తి ప్రతిష్టలు, మృష్టాన్న భోజనము, గీతా శ్రవణ వినోద లాభం కలుగుతుంది. ఈ kumbha Rasi వారికి ఈ సంవత్సరం రవి, కుజ, బుధ, శుక్ర గ్రహశాంతులు ఆచరించవలసి ఉంటుంది. ఈ గ్రహశాంతి విషయాల్ని నవగ్రహ శాంతి క్రమం అనే దాంట్లో పరిశీలించండి. వీరి అదృష్ట సంఖ్య 8, 5, 6 మిత్ర సంఖ్యలు. ప్రతి నెల 8, 17, 26 తేదీలు బుధ, శుక్ర, శనివారాలు కలిసినట్టయితే మరింత యోగప్రదంగా ఉంటుంది. ధనిష్ట వారు పగడాన్ని, శతభిషం వారు గోమేధికాన్ని, పూర్వభద్ర వారు పుష్యరాగాన్ని ధరించినట్టయితే మరింత శుభఫలితాలు పొందవచ్చు. అలాగే సప్తముఖి, అష్టముఖి, షష్ఠదశముఖి, సప్తదశముఖి రుద్రాక్షధారణ చేసినట్టయితే కూడా శుభఫలితాలు పొందవచ్చు. మరి ఈ kumbha Rasi వారు మరింత సమాచారం కోసం, ఈ రాశి ఫలితాల కోసం మా యొక్క భవిష్య పంచాంగాన్ని పరిశీలించాలని కోరుతున్నాం.